టిఫిన్స్లో దోశ కానీ ఇడ్లీ కానీ ఉంటే ఖచ్చితంగా చట్నీ అయితే ముందు రోజు ప్రిపేర్ చేసుకుంటాను. పెన్ పోయినా పెన్ క్యాప్ కొనుక్కోలేమన్నట్టు మిక్సర్ గ్రైండర్లోని నాకు ఆ మూత పోయింది హౌస్ షిఫ్టింగ్ అప్పుడు. అది ఒకటే కొనలేం కాబట్టి ఇంకా ఇలా సెట్ చేసి కంటిన్యూ చేసా. కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసాను అనుకుంటా, ఘాటు భలే వస్తుంది. అంత పర్ఫెక్ట్ కాదనుకోండి, ఏ అమ్మ చేతి వంట చూసి లేదంటే మా అత్తమ్మ చేసే రెసిపీస్ని ఫాలో అయిపోతుంటాను బ్లైండ్గా. వచ్చిన దగ్గర నుంచి ఇదే కంటిన్యూస్గా వర్క్ చేసేటప్పుడు కాస్త వాటర్ మర్చిపోతూ ఉంటాను, గుర్తొచ్చినప్పుడు తాగుతారనమాట అంతే. అండ్ ఇక్కడ ఈ పల్లీ చట్నీ కోసం నాకు మా హస్బెండ్కి పెద్ద యుద్ధమే జరుగుతుంది అనుకోండి. ఆయనకేమో థిక్ కన్సిస్టెన్సీ ఉండాలి, కొంచెం నీరు కూడా యాడ్ చేయకూడదు, ఇలా ఉండాలంట. నాకేమో పల్చగా చక్కగా ఇలా వేసుకుంటే తినేటట్టు ఉండేటట్టుగా నాకు ఇష్టం. అందుకే మాకు ఎప్పుడు గొడవ అవుతూ ఉంటది. ఈసారి అట్లా అవ్వకూడదని చెప్పి ఆయనకి సెపరేట్ తీసి నా కోసం నేను ఇలా రెడీ చేసుకున్నాను. నెక్స్ట్ డే కోసం అయిపోయింది. మరి ఇప్పుడు డిన్నర్ కోసం ఉండాలి కాబట్టి అది మా చిలకమ్మకి రసం చేశాను, క్యాబేజీ ఫ్రై అండ్ ఆల్సో కొంచెం బెండి ఫ్రై. ఈ మూడు చిలకమ్మ తింటాదా అంటే పిల్లలు ఆప్షన్స్ ని బట్టి వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు కదా. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా అవుట్డోర్ ప్లే ఖచ్చితంగా వెళ్ళాలి కదా. అండ్ ఫైనల్ గా సమ్మర్ ఈవినింగ్స్ చాలా బాగుంటాయి, ఎస్పెషల్లీ స్ప్రింగ్ సీజన్ లో. సో మేము అలా వాకింగ్ వెళ్ళి ఇంటికైతే వచ్చేసాం. That's it for today. Subscribe. Bye.